శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు. మావుళ్ళమ్మ అమ్మవారు ఎంత శక్తివంతమైందో, ఎంత గొప్ప దేవతో తమకు కూడా తెలుసు. అటువంటి దేవత మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడా లేదు. అమ్మవారు ఏ కోరిక కోరినా కూడా నెరవేరుస్తుంది. గౌరవ సభ్యులందరినీ కోరుతున్నాను, ఒక్కసారి మా దేవతను దర్శించండి, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఆ దేవత ఇంకా చూస్తే వైబ్రేషన్ వచ్చేస్తుంది. అధ్యక్ష, మీకు కూడా తెలుసు. 100 కేజీలు బంగారం 364 రోజులు ఒంటి మీద ఉండే దేవత, ఏకైక దేవత భారతదేశంలో మావుళ్ళమ్మ వారు ఒక్కరే. కనుమ దేవతలకి పెడతారు, తీసేస్తూ ఉంటారు. ఈ దేవతకి పెట్టింది తీరుగా సంవత్సరానికి ఒకసారి మెరుగు పెట్టి మళ్ళీ చేస్తారు. అలాగే నెల రోజులు బ్రహ్మాండంగా ఉత్సవాలు చేస్తారు. 1,00,000 మందికి భోజనాలు పెడతారు. వ్యాపారస్తులు ప్రతి ఒక్కరూ కూడా పొద్దుట లేచిన తర్వాత అమ్మ.